నమస్తే, welcome to swecha TV. పాకిస్తాన్లోని కరాచీలో స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా వైమానిక కాల్పులు జరిగాయి. ఈ కాల్పులలో ఒక వృద్ధుడు, 8 ఏళ్ల బాలిక సహా ముగ్గురు మరణించారు. ఈ నిర్లక్ష్యం కాల్పులలో 60 మందికి పైగా గాయపడ్డారని చెబుతున్నారు. పాకిస్తాన్ వార్తా ఛానల్ ప్రకారం ఓ రెస్క్యూ అధికారి ఈ సమాచారం ఇచ్చారు. సమాచారం ప్రకారం నగరమంతటా ఇలాంటి సంఘటనలు కనిపించాయి. అజీజాబాద్ ఇలాంటి వైమానిక కాల్పులలో ఒక యువతి గాయపడింది. దీంతో పాటు కోరంగిలో వేడుకల సందర్భంగా జరిగిన కాల్పులలో స్టీఫెన్ అనే వ్యక్తి మరణించాడు. పాకిస్తాన్ న్యూస్ ఛానల్ ప్రకారం నగరమంతటా జరిగిన ఇటువంటి సంఘటనల్లో కనీసం 64 మంది బుల్లెట్లు తగిలి గాయపడ్డారు. వేడుకల సందర్భంగా జరిగిన కాల్పులలో డజన్ల కొద్ది ప్రజలు గాయపడ్డారని రెస్క్యూ అధికారులు తెలిపారు. అధికారులు ఈ సంఘటనను ఖండించారు. దీనిని నిర్లక్ష్యంగా, ప్రమాదకరంగా అభివర్ణించారు. స్వాతంత్ర దినోత్సవాన్ని సురక్షితమైన రీతిలో జరుపుకోవాలని అధికారులు పౌరులను కోరారు. ఈ కాల్పుల ఘటనపై పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. వైమానిక కాల్పులలో పాల్గొన్న వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టబోమని చెప్పారు.